Hello guys, welcome back to Anshu collection. So ఈరోజు వీడియోలో మనం బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. సో ఫస్ట్ వచ్చేసి డోలా సిల్క్ శారీస్ అండి. సో నేను వేర్ చేశాను కదా, సో ఇదే శారీ అనమాట. మనకి బాడీ పార్ట్ అనేది మాత్రమే చేంజ్ అవుతుంది. ఇప్పుడు నేను చూపించే డిజైన్లో పళ్ళు వచ్చేసి ఇదే విధంగా ఉంటుంది. మనకి బిగ్ బార్డర్, షార్ట్ బార్డర్ అనేవి కూడా వస్తాయి అన్నమాట. సో ఇది వచ్చేసి short border and big border అనేది కూడా మనకి ఫ్రంట్ ఈ విధంగా వస్తుంది. సో నేను ఇక్కడ ఈ విధంగా వేర్ చేశాను. సో ఇలా ఉంటుంది శారీ. మనకి కింది సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది, అలాగే పై వైపు వచ్చేసి షార్ట్ బార్డర్ ఉంటుంది. సో ఇదనమాట శారీ. క్లాత్ అయితే సేమ్ ఉంటుందండి, కాకపోతే మనకి బాడీ పార్ట్లో ఉన్న డిజైన్ చేంజ్ అవుతుంది. అలాగే బార్డర్ అనేది మాత్రం సేమ్ ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా ప్లెయిన్గా వస్తుంది. నేనైతే షార్ట్ బార్డర్ కుట్టించుకున్నాను అనమాట. మీరు కావాలంటే బార్డర్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కలర్స్ అనేవి ఉన్నాయి, అవి చూసేద్దాం. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. సో ఇదన్నమాట కలర్ కాంబినేషన్. మెరూన్ అండి. మెరూన్ మీద మనకి నేను వేసుకున్న దాంట్లో ఏంటంటే ఈ విధంగా ట్రీస్, ఎలిఫెంట్స్ ఇలా డిజైన్స్ అనేవి చేంజ్ అయిందనమాట. జస్ట్ ఇక్కడ ఏంటంటే ఫ్లవర్ ప్రింటింగ్ వచ్చింది, బార్డర్ అనేది ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ బార్డర్ పార్ట్లో మనకి ఏ కలర్ అయితే కనిపిస్తుందో ఆ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. సో ఈ విధంగా ఉంటుంది లుక్ వైజ్ అయితే. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాం. కలర్స్ అయితే చాలా బాగున్నాయి ఇందులో. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి brown and green colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో ఇలా ఉంటుంది. మనకి చెప్పాను కదా బార్డర్ పార్ట్లో ఈ విధంగా ఇక్కడ వచ్చింది కదా, ఈ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సో ఏ విధంగా ఉంటుంది లుక్ వైజ్ అయితే. ఇందులో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. సో కింద వచ్చేసి ఈ విధంగా రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ రెడ్ కలర్ కాంబినేషన్లోనే వస్తుంది. సో ఇలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్, కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా యూనిక్ కలర్స్ అన్నమాట. ఇలా ఉంటుంది sari. Purple colour and yellow colour అనమాట, bright yellow colour. Colour combination అయితే చాలా బాగుందండి ఇది. సో మనకి డోలా సిల్క్లో అయితే ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో ఇలా వస్తుందన్నమాట. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. సో మీలో ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఇస్తాను, అలాగే ఇప్పుడు చెప్తాను, ప్రజెంట్ అయితే నోట్ చేసుకోండి. Double nine five nine zero double eight four six three. మనకి ప్రీవియస్ వీడియోలో కూడా నా నెంబర్ అనేది ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి సో ఈ మధ్య కాలంలో చాలా ట్రెండ్ అయిందనమాట, చినాన్ సిల్క్ శారీస్ అండి. ఈ విధంగా ప్రింటింగ్ అనేది వచ్చింది. ఇది వచ్చేసి సిల్వర్ ప్రింటింగ్ అనమాట. ఇలా డాట్స్ డాట్స్గా ఇచ్చారు. ఎల్లో కలర్ చాలా బాగుందండి. సో శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇలా ఉంటుంది శారీ. శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుందండి. పళ్ళుకు మాత్రం కొంచెం హెవీగా ఉంటుంది. సో శారీ కలర్ అయితే ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది, చాలా బ్రైట్గా ఉందన్నమాట కలర్ కాంబినేషన్. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా కలంకారీ బ్లౌజ్ అనేది ఇచ్చారనమాట. బ్లౌజ్ పైన కూడా ఈ విధంగా ప్రింటింగ్ అనేది ఉంటుంది.
సో ఇలా వస్తుంది అనమాట. కలర్ అయితే చాలా బాగుందండి, ఎల్లో కలర్. ఇంకేంటంటే ఇది చినాన్ సిల్క్ కాబట్టి క్లాత్ అనేది చాలా షైనింగ్ ఉందన్నమాట. సో ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నన్ను కలర్స్ ఇచ్చి సో ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ లైట్ కలర్ అనమాట, లైట్ లావెండర్ కలర్ అనమాట. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, చాలా లైట్ అనమాట. చాలా మంది ఏంటంటే పేస్టల్ కలర్స్ ఈ మధ్య చాలా ఇష్టపడుతున్నారు కదా, సో అందుకోసం అనేసి ఈ విధంగా లైట్ కలర్. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదే విధంగా కలంకారీ బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అది కాదు, సో ఇదండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ బాగుంది. పికాక్లో పికాక్ బ్లూలో డార్క్ అనమాట కొంచెం. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి ఇది కూడా. సో ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ అండి, పర్పుల్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి. బ్లౌజ్లో కూడా ఈ పర్పుల్ కలర్ అనేది ఉంది. సో చాలా బాగుంది. సో ఈ విధంగా వస్తుంది అనమాట. ఈ ఫోర్ కలర్స్ అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. సో మీరు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. మరొకసారి నా నెంబర్ అనేది చెప్తాను, ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను వాట్సాప్లోనే చెప్తాను. నెంబర్ వచ్చేసి double nine five nine zero double eight four six three అండి. కొరియర్ అనేది అవైలబుల్లో ఉంటుంది, విత్ షిప్పింగ్ అనేది ఉంటుందండి. సో మనం మాట్లాడేదాన్ని బట్టి ఉంటుంది షిప్పింగ్ అనేది కూడా. నెక్స్ట్ వచ్చేసి వర్క్ శారీ అయితే చూపించబోతున్నాను. సో సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా మనకి చమ్కీ వర్క్ అనమాట, చమ్కీ అండ్ థ్రెడ్ వర్క్ అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే, చాలా different colour combination. So sari ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా ఉంటుందన్నమాట. మొత్తం స్టోన్స్ అనేవి ఉన్నాయి శారీ బాడీ పార్ట్లో. మనకి జిమ్మిచ్చు శారీ ఉంటుంది కదా, సో అదే ఫ్యాబ్రిక్, కాకపోతే దీనిపైన మనకి వర్క్ అనేది చేంజ్ అయింది. మొత్తం సిల్వర్ అనమాట వర్క్ అనేది కూడా. Wait wait wait. So ఈ విధంగా ఉంటుంది. వెళ్ళు
టైం చూసుకోండి
వెళ్ళు.
కొద్దిసేపు.
అన్న నాకు వాటర్.
సో పిల్లలు ఉన్నారండి, అందుకోసమని కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. సో ఇదన్నమాట. ఇదిగోనా జరుగు నాని,
అంతే.
ఓకేనా? సో ఇలా ఉందన్నమాట శారీ మొత్తం. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, అసలు డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనే చెప్పాలి. ఇది కూడా సింగిల్ కలర్ అనేది అవైలబుల్లో ఉంది. సో ఇలా ఉంటుంది శారీ మొత్తం. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉందండి, మనం ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా డిజైన్ అనేది ఇచ్చారనమాట బ్యాక్ పార్ట్. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా బ్యాక్ పార్ట్లో డిజైన్ అనేది వచ్చింది. హ్యాండ్స్ కూడా డిజైన్ అనేది వచ్చిందనమాట. సో ఈ విధంగా ఉంది.
మళ్ళీ
సో ఇలా ఉంటుంది శారీ. ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా స్మూత్ ఉందండి, మనకు అంత హార్డ్గా అయితే ఏం లేదు, చాలా బాగుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. సో ఈ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఏమైంది? నెక్స్ట్ వర్క్ శారీస్లోనే ఇంకొక శారీ చూపిస్తాను.
మమ్మీ అన్న నాకు తెలుస్తుంది.
సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ కలర్ పైన చమ్కీ వర్క్ అనేది వచ్చింది.
మమ్మీ చెంకి అది వేరే చెంకి.
సరే, సో ఇలా వచ్చిందనమాట ఈ శారీ. సో ఇది వచ్చేసి పళ్ళు, చాలా బాగుంది, గ్రీన్ కలర్ అనమాట. డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. సో ఇది మొత్తం పళ్ళు అండి. పళ్ళు మాత్రం చాలా హెవీగా వచ్చిందనమాట వర్క్ అనేది. మనకి ఫ్యాబ్రిక్ అంతా చాలా లైట్ వెయిట్ ఉందండి. ఇది క్లాత్ కూడా మనకి సినాన్ సిల్క్ అన్నాను కదా, సో ఆ క్లాత్ అనమాట. చాలా బాగుంది. మనకి మనకి ఫ్రిల్స్ దగ్గర వచ్చేసి మనకి నీ వర్కే ఇచ్చారనమాట, ఇలా వచ్చింది.
సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బ్యాక్ పార్ట్ ఇది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్, బ్యాక్ ఫ్రంట్ మొత్తం వర్క్ ఇచ్చారండి, చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ బ్యాక్ ఎక్కడైనా వేసుకోవచ్చు. టూ టైమ్ టూ టైప్స్ ఇచ్చారు కదా, ఫ్రంట్ బ్యాక్. సో ఇక్కడ అండ్ ఇక్కడ ఇచ్చారు. అలాగే మనకి హ్యాండ్స్ కూడా ఇచ్చారనమాట. సో చాలా బాగుందండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఈ చమ్కీ కూడా మనకి కుచ్చుకోవట్లేదండి, చాలా సాఫ్ట్ ఉన్నాయి చమ్కీస్ కూడా, చాలా బాగుంది. మనకి మెయిన్ ఏంటంటే బ్లౌజ్కి అయితే చాలా హెవీగా వర్క్ అనేది వచ్చిందన్నమాట, ఫ్రంట్ బ్యాక్ చాలా బాగుంది. సో ఈ కలర్ కాంబినేషన్ మీకు నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి,
పెన్ను
తీసుకో. సో ఇదన్నమాట.
లేదండి, Red pen.
Next ఇంకొక ప్యాటర్న్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఈ మధ్యకాలంలో చాలా ట్రెండ్ అయిందనమాట. సో ప్యాటర్న్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, కనిపిస్తుంది కదా. మనకి బార్డర్ పార్ట్లో లేస్ అనేది వస్తుందన్నమాట. ఇది వచ్చేసి గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్. దీనిపైన మొత్తం వీవింగ్ అనేది ఉందన్నమాట మనకి. ఏంది నానే? సో ఈ విధంగా వీవింగ్ అనేది ఉంటుంది మనకి. ఇక్కడ చూసారు కదా, లేస్ అనేది ఇచ్చారనమాట. మనకి గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ లేస్ అనమాట. సో శారీ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది వచ్చేసి పళ్ళు అండి, చాలా బాగుంది. సో ఈ విధంగా వస్తుంది. సో ఇదంతా శారీ అనమాట. శారీ అయితే సూపర్గా ఉందండి, చాలా సాఫ్ట్ ఉంది, చాలా స్మూత్ ఉంది. మనకేంటంటే ఇంకా లేస్ అనేది ఇచ్చారనమాట. ఈ మధ్య పట్టు శారీస్కి లేస్ అనేది చాలా ట్రెండ్ అయింది కదా, సో అందుకోసం అనేసి ఈ విధంగా ఇచ్చారు. సో ఇలా ఉంటుందన్నమాట.
దీనికి బ్లౌజ్ వచ్చేసి ఫుల్ వర్క్ ఇచ్చారనమాట. ఫ్రంట్ బ్యాక్ మొత్తం thread and stone work, thread work అయితే ఇచ్చారు. మధ్య మధ్యలో స్టోన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి. సో ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి, ఇది ఫ్రంట్. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్, హ్యాండ్స్కి ఈ విధంగా ఇచ్చారు. సో ఇది కూడా సింగిల్ కలరే ఉందండి. ఇందులో మాత్రం త్రీ కలర్స్ వచ్చాయి. ఆల్రెడీ మన గ్రూప్లో ఉన్న వాళ్ళకైతే తెలుసండి ఇందులో కలర్స్. అలాగే మన వీడియో చూసిన వాళ్ళకి కూడా కొంతమందికి తెలిసే ఉంటుంది. ఇందులో అయితే త్రీ కలర్స్ అయితే వచ్చాయి. ప్రజెంట్ అయితే ఒక సింగిల్ కలరే ఉంది. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. మరొకసారి నా నెంబర్ చెప్తాను, ఎందుకంటే కొత్తగా చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అనమాట. Double nine five nine zero double eight four six three అండి. ఆన్లైన్ కొరియర్ అనేది అవైలబుల్లో ఉంటుంది, విత్ షిప్పింగ్ అనేది కూడా ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంకొక ప్యాటర్న్ చూసేద్దాం. నెక్స్ట్ డైలీ వేర్ కలెక్షన్ అండి. డైలీ వేర్ కలెక్షన్ కూడా చాలా బాగుందన్నమాట. సో ఇది వచ్చేసి dark green colour and red colour combination అండి. సో విత్ పాయిల్ ప్రింట్ అనమాట. బాగుంది. మనకి రెడ్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. బ్లౌజ్ పైన కూడా చిన్న చిన్న బూటీస్ లాగా ఇస్తారనమాట. సో ఇదనమాట కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సో ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ యాష్ కలర్ అండి. యాష్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్రైట్గా చాలా బాగుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే మనకి దీనికి పింక్ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. అక్కడక్కడ పాయిల్ ప్రింటింగ్ అనేది కూడా ఇచ్చారు. సో చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో ఇవి వచ్చేసి డైలీ వేర్ సెక్షన్ అండి. సో ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. Next yellow and green colour అండి. సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే.
ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సో దీనికి మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. సో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుందండి. ఇందులో కూడా ఈ త్రీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరికైనా కావాలంటే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అయితే ఇంటికి వచ్చైనా తీసుకోవచ్చు, లేకపోతే ఆన్లైన్ కొరియర్ కావాలనుకుంటే వాళ్ళు వాట్సాప్కి అయితే వీడియో కాల్ కూడా చేయొచ్చండి. ఒకవేళ మీకు ఇందులో ఏంటంటే కలర్ ఏమైనా తేడా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూసేద్దాం. శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ అంటే కంప్లీట్గా వర్క్ వచ్చి ఉంటుంది అనమాట. మనకి విత్ హిప్ బెల్ట్ ఉంటుంది.
ఉండు.
ఏంది?
అన్న
సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఆనియన్ కలర్ అండి. మనకి రెడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అందులో కలర్, అందులో కూడా ఇంకా లైట్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఈ మధ్య కాలంలో ఈ ఫ్యాబ్రిక్ చాలా మంది యూజ్ చేస్తున్నారు కదా. సో ఇదన్నమాట సరే. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి నెట్టెడ్లో ఇచ్చారు. నెట్టెడ్లో కూడా కంప్లీట్ వర్క్ అనమాట, చాలా బాగుంది. సో ఇదన్నమాట బ్లౌజ్. అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్స్ ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి కంప్లీట్ వర్క్ అండి, సూపర్గా ఉంది. సో మనం ఇలాంటి బ్లౌజెస్ ఏంటంటే వేరే శారీస్, పట్టు శారీస్ మీద కూడా వేసుకోవచ్చు అనమాట, అలా ఉంటుంది వర్క్ అనేది. దీనికి హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇది వచ్చేసి హిప్ బెల్ట్ అనమాట, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సో ఇది ఇందులో ఇంకొక కలర్ అనేది ఉంది, అది కూడా చూపిస్తాను. బాగు ఇందులో ఇది ఒక కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీనికి కూడా బ్లౌజ్ కంప్లీట్గా ఈ విధంగా హ్యాండ్స్కి వర్క్ ఇచ్చారనమాట. మొత్తం థ్రెడ్ వర్క్ అండి. ఇది కూడా మనకి డిఫరెంట్ థ్రెడ్ వర్క్ అనమాట. అలాగే హిప్ బెల్ట్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇవన్నమాట శారీస్. ఇందులో ఏ శారీ మీకు నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఆన్లైన్ కొరియర్ అనేది అవైలబుల్లో ఉంటుంది, విత్ షిప్పింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.
నేను రావచ్చా?